హలో అండి అందరికీ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. నేనండి మీ గంగాని. ఈరోజు మా ఇంట్లో మేము ఎలా కొత్త ఆవకాయని ఎలా చేసుకుంటాము ఏంటి అనేది మీకు పరిచయం చేయాలనుకుంటున్నానండి. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా అంతా చూడండి. నేను ఎలా వాష్ చేసుకున్నాను, ఎలా తుడిచాను, ఎలా కట్ చేశాను, ఎలా కలుపుకున్నాను అనేది మొత్తం ఈ వీడియోలో ఉంటుందండి. తప్పకుండా వీడియో అంతా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా అండి? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితేనండి మనం మ్యాంగోస్ నేను మీకోసం అని చెప్పేసి మీకు చూపించాలని చెప్పేసి ఒక ఐదు మామిడికాయలు చిన్న రసాలండి, చిన్న రసాలు తీసుకున్నాను. నిన్న మార్కెట్కి వెళ్తే ఒక ఐదు కాయలు తీసుకొచ్చానండి. వాటినైతే మనం శుభ్రంగా ముందర వాటర్లో వాష్ చేసుకోవాలి. శుభ్రంగా ఎక్కడా కూడా మచ్చలు అనేవి మంగులు అనేవి లేకుండా నీట్గా కడిగేసేసుకొని చక్కగా వాటి ముచ్చుకులు ఉంటాయి కదండి పైవి, అవి తీసేసేసుకొని మనం చక్కగా కాయలు అనేవి శుభ్రంగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. నీట్గా నీట్గా చేసుకోవాలండి, చాలా శుభ్రంగా చేసుకోవాలి. ఆవకాయ అనేది మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది కాబట్టి మనం చేసే విధానం కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. మేము మా ఇంట్లో ఎలా చేస్తాము అనేది మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత చక్కటి పొడిగుడ్డనండి, కాటన్ గుడ్డను తీసుకుని దాని మీద వేసేసుకొని కాయలన్నీ నీట్గా తుడిచేసేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని చూసారండి ఇలా ఈ రకంగా కట్ చేసుకోవాలండి. అది కూడా మామిడికాయలు కట్ చేసే విధానం కూడా తెలిసి ఉండాలండి. జాగ్రత్తగా చేయి మీదకి రాకుండా, చేయి కట్ చేసుకోకుండా చాలా చాలా జాగ్రత్తగా మనం ముక్కలు అనేవి కట్ చేసుకోవాలన్నమాట. అంటే ముందర రెండు చెక్కలుగా చేసుకోవాలి. రెండు చెక్కలుగా చేసుకున్న తర్వాత వాటిలో ఉన్న మన ఆ చీలిక అనేది ఒకటి ఉండిద్ది అనమాట. ఆ లేయర్ అనేది తీసేయాలండి శుభ్రంగా. లేకపోతే మనం పచ్చడి పట్టుకున్న తర్వాత మనం ఆ పచ్చడి పైకి నూనెలోకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అవి అవి లేకుండా చాలా మనం కట్ చేసుకున్న ప్రతి ఒక్క చెక్కలోనూ చూసి ఉన్న ఆ లేయర్నంతా, ఆ లేయర్ పార్ట్నంతా నీట్గా తీసేసేయాలన్నమాట శుభ్రంగా. చాలా మా పెద్ద బాబుకి చాలా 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 ఇష్టం అండి ఆవకాయ పచ్చడి అంటే. కేవలం వాడి కోసం అని చెప్పేసి నేను పడతానన్నమాట ఈ ఈ మామిడికాయ ఆవకాయ అనేది. అన్నీ చక్కగా అని అందుట్లో ఉన్న మంగునంతా తీసేసుకొని మన దాన్ని జీడి అంటారు కదండి, జీడిపప్పు అంటారు కదా, ఆ జీడి అనే దాన్ని మొత్తం తీసేసేసుకొని ఆ పైన ఉన్న ఆ లేయర్ని కూడా మొత్తం తీసుకొని మన చెక్కలన్నిటిలో చక్కగా ఆరబెట్టుకోవాలండి. మెయిన్ ఒకటండి, మనం ముక్కలు కట్ చేయడం కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు జనరేషన్ బట్టి అందరూ బయటే కట్ చేయించుకొని తీసేసుకొస్తున్నారు. మరి అక్కడ వాళ్ళు ఎలా కట్ చేస్తారు ఏంటి అనేది మనం అంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు అనమాట. మేమైతే బయట కట్ చేయించుకురామండి. మేము ఇంటికి తీసుకొచ్చే వాటిని చక్కగా నీట్గా వాష్ చేసేసుకొని, ఆ కాయలు తుడిచేసుకొని, ఆ ముచ్చుకలన్నీ కోసేసేసుకొని మేమే ఇంట్లో ముక్కలు కట్ చేసుకుంటామండి. నేను కానీ లేకపోతే మా వారు కానీ కట్ చేసుకుంటాం అనమాట. మేమైతే బయట కట్ చేయించుకురాము. అలా చక్కగా మన సైజుకి తగ్గట్టుగా మనం ఏ సైజులో అయితే ఇష్టపడతామో ముక్కల్ని, చిన్న సైజా పెద్ద సైజా అనేది మన ఇష్టం కాబట్టి ఆ సైజులో ఆ ముక్కలు ఆ చె కట్ చేసి పెట్టుకున్న ఆ చెక్కలన్నింటిని మనం నీట్గా ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. అంగుళానికి ఒక ముక్కలాగా కట్ చేసుకుందాము, అప్పుడు బాగుంటుందన్నమాట. చక్కగా ఆ ఉన్న ముక్కలన్నిటిని కూడా మనం ఆ చెక్కలన్నింటినీ నీట్గా ముక్కలుగా కట్ చేసేసుకొని మెయిన్గా అండి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఫ్యాన్ కింద ఎంత బాగా ఆరితే అంత ముక్క అంత టేస్ట్గా ఉంటుంది, ప్లస్ అంత గట్టిగా ఉంటుంది. అందుట్లో ఉన్న తడంతా ఆరిపోవాలండి. అందుకే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఫ్యాన్ కింద ఆరబెట్టాను అనేది కూడా నేను మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటేనే మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుందన్నమాట. అదరాబెదరాగా చేసేసుకుంటే ఏ పచ్చడి కూడా నిలవ ఉండదండి. ఆవాలండి, ఆవాలు కూడా ఈ చిన్న వీడియో కూడా మీకు మీతో షేర్ చేసుకోవాలని. ఆవాలు చక్కగా ఎండలో ఎండబెట్టుకోవాలండి తీసుకెళ్ళి. అప్పుడు తొందరగా గ్రైండ్ అవుతుందన్నమాట, మెత్తగా అయిపోతుందన్నమాట, జల్లిచ్చే పని లేకుండా. చక్కగా ముందే ఆవాల్ని శుభ్రంగా దాంట్లో ఏమైనా ఉన్నాయో ఇసుక కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉన్నాయో చూసుకొని చక్కగా ఎండబెట్టుకోవాలన్నమాట అండి. ఇంకో చిన్న వీడియో అండి. అవి అయితే ఆవాలైతే ఎండబెట్టి వచ్చేసాను కదా. ఎండుమిరపకాయలు తెచ్చానండి. తర్వాత మనం ఆవకాయ కలుపుకోవడానికి టమాటా పచ్చడి కోసం అని చెప్పేసి బళ్ళారికాయలండి. బర్ర బళ్ళారికాయలు ప్లస్ మన సాంబారి కారం కాయలండి. ఒక కేజీ అవి, ఒక అర కేజీ ఇవి తీసుకొచ్చానన్నమాట. మన నిల్వ ఉంచుకునే పచ్చళ్ళకి ఈ ఈ కాయలు అయితేనే కారం బాగుంటుందని చెప్పేసి అమ్మ అత్తగారు చెప్తారు. అందుకని నేను అవే తెచ్చుకుంటానండి. పనిమాల వెళ్ళి మార్కెట్కి వెళ్ళి బళ్ళారికాయలు ఒక అరకిలో తీసుకున్నాను. అవి రేటు చాలా ఎక్కువ అండి. సాంబారి కారానికి సంబంధించిన కాయలు కూడా ఒక కేజీ తీసుకున్నాను. అవి ఇవి రెండు కలిపి అదొక అర కేజీ ఇదొక కేజీ తీసుకొచ్చాను అనమాట. నిల్వ పచ్చళ్ళకి మనం ఇంట్లో పట్టించుకున్న కారం అయితేనే పచ్చళ్ళు బాగుంటాయండి చాలా. వాటిని మనం చక్కగా తొడియాలు తీసేసేసి ఎండలో ఎండబెట్టుకొని కారం పట్టించేసుకొని నిల్వ పెట్టుకుంటే మనం ఎప్పుడు మామిడికాయలు తెచ్చుకుంటే అప్పుడు మనం చక్కగా కారం రెడీగా ఉంటుంది కాబట్టి మనం మామిడికాయ ఆవకాయ అనేది కలిపేసేసుకుంటానికి అవకాశం ఉండిద్ది అనమాట. అందుకనే ఈ చిన్న క్లిప్ మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో చక్కగా అర్థమైందని అనుకుంటున్నానండి. సో ఇక మనమైతే అన్నీ నేను రెడీ చేసేసి పెట్టేసేసుకున్నానండి. అన్నీ మన ఆవకాయకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దగ్గర పెట్టుకొని ఎలా చేయాలి అనేది మీకు చూపించాలనుకుంటున్నాను అనమాట. సో చూసారండి ముక్కలు అయితే ఎంత చక్కగా ఆరిపోయినాయో అండి. అవి అదే నేను మీకు చెప్తున్నాను అనమాట.
వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను వాయిస్ ఇవ్వడం జరిగిందనమాట అండి. సో ముక్కలన్నీ చక్కగా నీట్గా ఆరిపోయినాయి అండి. నేను పొద్దున్నే కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ముక్కలు ఎటువంటి తడి లేకుండా కూడా చక్కగా ఆరిపోయినాయి. చూస్తున్నారండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో మన ఆవకాయ ముక్కలు. అలాగే నేను వాటికి ఏమేం కావాలనేది కూడా మీకు నేను చూపించేస్తాను. చిన్నులపాయలండి, నేను చేసే తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక గబ్బం అంతా నేను వలిచి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మెంతులు వేపి ఒక రెండు టీ స్పూన్లు అండి, రెండు టేబుల్ స్పూన్లు అనమాట. వేపి ఆవాలు మెంతులు రెండు కలిపి పట్టేసి పెట్టుకున్నాను అనమాట, ఒక గ్లాస్ గ్లాస్ కొలతగా. అలాగే పచ్చళ్ళకి కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, మన శనగ నూనె వాడాలండి. ఒక గబ్బమేమో రెబ్బలుగా వేస్తానికి, ఒక గబ్బమేమో నేను మిక్సీ పట్టి ఉంచుకున్నాను అనమాట. అలాగే కారం అండి, అలాగే మెయిన్ కారము, అలాగే పసుపు కూడా అండి, ఉప్పు కూడా అండి. ఉప్పు మనం మెయిన్ కాబట్టి ఉప్పు కూడా అండి. చక్కగా అన్నీ నేను దగ్గర పెట్టుకొని చక్కగా కూర్చున్నాను అనమాట. మీకు కనిపిస్తుంది కదండి లోట, ఆ లోటా కొలత ప్రకారం తీసుకోవాలని చెప్పేసి మీకు చూపించాలని చెప్పేసి ఆ లోటా కొలత ప్రకారం నేను మీకు చూపించాలనుకుంటున్నాను ఈరోజు. మన ఆవకాయ కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నె కూడానండి, ఆ గిన్నెలో చక్కగా అన్నీ వేసుకొని మనం చక్కగా ఆవకాయ అనేది కలుపుకుందాము. ఇప్పుడైతే మీరు చక్కగా చూసేయండి కొలత అనేది. ఇప్పుడు ఆ లోటా నిండా అవుతుంది. అట్లా ఎన్ని లోటాలు అవుతాయి అన్ని లోటాలకి, అది కేజీ అనుకోండి, ఆ కేజీ లోటాకి మనం పావు సేరు గ్లాసు కొలత, చిన్న కొలతలాగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు అర్థమవుతుందో లేదో, కేజీ లోటాకి పావు కిలో గ్లాసు, పావు సేరు గ్లాస్ అనమాట. ఇప్పుడు అది లీటర్ అండి, లీటరు లీటరు లోటా, అది పావు లీటర్ గ్లాసు అదనమాట. అట్లా ఆ రకంగా తీసుకోవాలి. ఇప్పుడు నాకైతే ఆ డబ్ ఆ లోటా నిండా అయినాయండి. ఆ లోటా నిండా అయిన తర్వాత ఒక పది ముక్కలు ఎగస్ట్రా అయినాయి అనమాట. ఇక అవి నేను చక్కగా బేషన్లోకి వేసేసుకున్నాను, పెద్ద గిన్నెలోకి వేసేసుకొని ఆ నైటీని అయితే పక్కన పెట్టేసేసాను అనమాట. అంటే ఎండబెట్టుకున్న నైటీని పక్కన పెట్టేసేసాను. ఆ లోటా నిండా అయ్యి మనకి నా రెండు చేతుల నిండా అయిందనమాట. సో ఇప్పుడు మనం ఏమేమి వేసుకోవాలి ఏంటనేది చూసేసుకుందామండి. అదిగోండి ఆ లోటా కొలతకి ఆ పావుసేరు గ్లాసు కొలత అనమాట. అంతేనండి. ఇక మన మానిక అంటారు కదండి, ఇప్పుడు మానిక అవుతే మనం రెండు మానికలు, మూడు మానికలు, నాలుగు మానికలు అంటాం కదా. ఆ మానికకి అరసాలు ఉండిద్దండి. ఆ అరసాలు కొలత తీసుకుంటాం అనమాట. మేమైతే మా ఇంట్లో మేము అలా తీసుకుంటాం అనమాట. సో నేను అదే ప్రకారంగా మా అత్తయ్య అమ్మ చెప్పిన విధంగానే ఫాలో అవుతున్నాను. ఇప్పుడు ఆ గ్లాస్ నిండా కారం తీసుకుందామండి చక్కగా. చాలా చాలా ఇష్టమండి మా ఇంట్లో ఆవకాయి. చక్కగా మా పెద్దబాబుకి అయితే చాలా ఇష్టం అనమాట. సో ఇప్పుడు మనం ఆ కారం తీసుకున్నాం కదండి, ఆ గ్లాస్ కొలతగా తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ ప్రకారంగా మనం కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇంకో టీ స్పూన్ అయితే వేసుకుందామండి. అంటే అది పెద్ద గరిటె అనమాట. మామూలుగా పెద్దది అంటే పెద్దది కాదు, చిన్నది కాదు, మీడియం సైజు గరిటె అనమాట. దాని నిండా కూడా వేసాను అనమాట. ఇప్పుడు అదే ప్రకారంగా ఆ గ్లాసు ప్రకారంగానే అన్నీ వేసేసుకుందామండి.
ఉప్పు అంటే ఉప్పు మరీ ఎక్కువ ఆ గ్లాస్ నిండా వేసుకోవద్దండి. ఎందుకంటే ఉప్పు ఇప్పుడు మనం ఎక్కువ వేసినా సరే ఎక్కువ అయిపోయిందని తర్వాత మళ్ళీ మనం ఇబ్బంది పడాలన్నమాట. అందుకని కొంచెం తక్కువగానే వేసుకుందాము. చాలకపోతే చూసి తర్వాత వేసుకోవచ్చు. మీకు కొలత చూపిస్తున్నాను అనమాట నేను ఆ గ్లాసు నిండా అని. నేను ఆ గ్లాసులో అంతా వేయలేదండి, కొంచెం ఉంచేసేసాను, మీకు చూపించాను కదా. అది వేరే గిన్నెలోకి వేసేసుకుందాము. ఆవపిండి, మెంతులండి. మెంతులు నేను ముందే మనం చేసుకునేది ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి నేను రెండు టీ స్పూన్ల పెద్ద స్పూను స్పూను రెండు తీసుకొని రెండు స్పూన్లు తీసుకొని నేను చక్కగా వేపి పొడి ఆవాలు మెంతులు రెండు పొడి కలిపి పొడి పట్టేశాను అనమాట మిక్సీలో. అది ఒక గ్లాస్కి అయిందండి. చక్కగా మనకి ఆవపిండి ఎక్కువ వేస్తారు, మెంతుల పిండి తక్కువ వేస్తారు. మెంతుల పిండి ఏంటంటే టేస్ట్ కోసమే వేస్తారండి పచ్చట్లో. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుంది అనమాట పచ్చడి అనేది. ఆవపిండి ఎక్కువ వేసుకోవాలి, గుజ్జు కోసం వేసుకుంటాము. అలాగే చక్కగా ఆవపిండి కూడా వేసాం కదండి. ఇప్పుడు చిన్నులపాయలు కూడా వేసేసుకుందాము. చిన్నులపాయలు పచ్చట్లో ఆ ఆయిల్లో చక్కగా ఊరి ఆ చిన్నులపాయ అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్ ఇదివరకైతే అచ్చంగా చిన్నులపాయలు వేసేసేవాళ్ళండి. ఇప్పుడేంటంటే అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు చెప్పింది ఏంటంటే చిన్న చిన్న రెబ్బలన్నీ వేసేసి పెద్ద పెద్ద రెబ్బలన్నీ చక్కగా మిక్సీ పట్టి వేసుకుంటే పచ్చడి టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందమ్మా అని చెప్పేసి అన్నారు. నేను ఆ ప్రకారమే చిన్న చిన్న ముక్కలేమో అలా వేసేసి కొంచెం పెద్దగా ఉన్నవి అయితే మాత్రం నేను మిక్సీ పట్టి చక్కగా అది కూడా ఒక ఆ స్పూన్ నిండా అయిందండి, అలా వేసుకోవాలన్నమాట. అలా వేసేసుకున్నాను అది కూడా. ఇప్పుడు మనం పసుపు కూడా వేసేసుకుందామండి. మెయిన్గా పసుపు మాత్రం మర్చిపోవద్దండి. ఆవకాయలో పసుపు వేసుకుంటేనే ఆవకాయ అనేది రంగు వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు కూడా అలాగే వేసుకోండి. అందరికీ తెలుసండి, తెలియదని కాదు, చెప్తున్నాను అనమాట. చూసారండి మన ఆవకాయ అయితే కలపక ముందే ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు మనం వేసేసుకున్నాం కదండి, ఆ గిన్నెలన్నీ ఒక పక్కకు పెట్టేసి వేసుకుందాము చక్కగా. ఆ వేసుకున్న ఆ స్పూన్ కూడా పక్కన పెట్టేసేసుకొని, అంటే ఏది వేస్ట్గా పోనీయకూడదు కదండి, కష్టపడి చేసుకున్నాం కాబట్టి అది కూడా వేసేసుకొని ఆ చక్కగా ఆ స్పూన్ మీదే ముక్కలు, కారము, ఆవపిండి, ఉప్పు, పసుపు అన్నీ చిన్నులపాయలు అవన్నీ మొత్తం కలిసి ముక్కకు పట్టేలాగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మనం చక్కగా కలిపేసేసుకుందామండి ఆవకాయ పచ్చడిని. చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇది నేను అత్తయ్య దగ్గర, ఆమె దగ్గర నేర్చుకొని మీతో ఇలా షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఏది రాదు అని అనుకోకూడదండి, ఏదైనా సరే మనం నేర్చుకుంటే కంపల్సరీగా మనకు వచ్చేస్తుందనమాట. నీకు మీకు నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఏది కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ప్రతి ఒక్కటి మనం నేర్చుకొని ఉండాలి, మనం ఒకరికి నేర్పించేలాగా ఉండాలన్నమాట. ఈరోజు మనం నేర్చుకున్నవి మన మన ద్వారా మా యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ద్వారా బయట వాళ్ళకు కూడా నేర్పించే అవకాశం వచ్చినందుకు కూడా చాలా సంతోషపడుతున్నాను నేను. ఇలా మరుగున పడిపోకుండా మనకు వచ్చిన రెసిపీస్ అన్నీ, మనకు వచ్చిన వంటలన్నీ ఇలా నేర్పించి ఇలా చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట. నేను ఎవరిని కించపరచాలనే ఉద్దేశం అయితే నాకు కాదండి. ఎవరి దగ్గర కూడా మనం అటు మనకు తెలీదు అని అనుకోకుండా, మనకు తెలుసు అనే గర్వం లేకుండా మనం ఉంటే కనుక మనకి చాలా ఆనందం అనిపించిద్ది అనమాట. సో చక్కగా కలిపేసేసుకున్నాను కదండి అంతా. నాకు మీతో ఇలా మాట్లాడుతా అలా పని చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని నేను అలా మాట్లాడుతున్నాను. సో నా మాటలు మీకు ఏమైనా ఇబ్బంది కలిగించుంటే దయతో నన్ను క్షమించండి. ఏదైనా సరే మీతో పంచుకోవాలి, మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశం అనమాట నాది. చక్కగా ఇప్పుడు మనం శనగ నూనె ప్రిపేర్ చేయండి కంపల్సరీగా. నిలవ పచ్చళ్ళకి శనగ నూనె విజయ బ్రాండ్ని వాడండి. పచ్చళ్ళు బాగుంటాయి అనమాట, చాలా చాలా బాగుంటాయి, నిలవ కూడా ఉంటాయి అనమాట. ఇప్పుడు మనమైతే గ్లాసు వేసేసుకుందామండి. మన కొలత తీసుకున్న గ్లాస్ ప్రకారంగా నేను ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఇంకో అర గ్లాస్ కూడా వేసుకుందామండి. వేసుకొని చక్కగా మన ఆవకాయనంతా చక్కగా కలిపేసేసుకుందాము. నేను చెయ్యి అయితే అంటే ఎక్కువ క్వాంటిటీ అయితే నేను కంపల్సరీగా చెయ్యి వాడతాను, కాదంటలేదు. తక్కువే కాబట్టి నేను నేను గరిటెతో కలిపేస్తున్నాను అనమాట. వేసేసుకున్న తర్వాత దాన్ని కూడా మనం నీట్గా చక్కగా కలిపేసేసుకుందాము అంతా. మిగతా ఆయిల్ని మనం బాక్స్లో పెట్టేసేసుకుని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మనం చక్కగా అంతా కలిపేసేసుకుందామండి. చూసారండి మన ఆవకాయ ఎంత అందంగా కనిపిస్తుందో. చాలా చాలా కొంచెమైనా సరే చాలా ముద్దు ముద్దుగా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. చూస్తే నోరూరిపోతుంది. మీకు ఎలా ఉందో నాకైతే తెలియదులే కానీ నాకైతే నోరూరిపోతుంది అనమాట. అంత అందంగా కనిపిస్తుంది నిజంగా అండి. ఏదైనా ఇష్టంగా చేస్తే అది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. మనం చేసే ఏ పనైనా సరే చాలా జాగ్రత్తగా మనసు పెట్టి శ్రద్ధ పెట్టి చేసుకుంటే అవి ఏవైనా సరే కుదరకుండా ఉండవండి. చాలా బాగా కుదురుతాయి అనమాట. ఇష్టంగా చేసుకోవాలి, అంతే ఇష్టంగా మనం దాన్ని తినాలన్నమాట. తింటేనే మన బాడీకి పడుతుంది, మనకు ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఏది కూడా వేస్ట్ చేయకుండా, ఏది కూడా పాడు చేయకుండా మనం చేసుకునే కష్టపడి చేసుకుంటున్నాం కాబట్టి అవి మనం చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకునే విధానంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎలా పడితే ఎలా అప్పుడు కలిపేసాం కదా పెట్టేసాం కదా అన్నట్లు కాకుండా అది మనం ఏ ప్రదేశంలో పెట్టుకుంటే మన ఆవకాయ పాడవకుండా ఉంటుంది అని అని కూడా మనం తెలుసుకోవాలన్నమాట. కలిపేసేసాంలే అయిపోయింది, ఇప్పుడు ఫ్రిడ్జ్లోనో లేదా హ్యార్మర్లోనో పెట్టేసేద్దాం అనే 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 మనసు కాకుండా చక్కగా అది ఎక్కడైతే సేఫ్గా ఉంటుందో మనం
పచ్చడి అయితే చక్కగా అంతా కలిపేసేసుకున్నామండి ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు మనం ఇది నేను చేసింది తక్కువ క్వాంటిటీ కాబట్టి మనం ఈ డబ్బాలో తీసేసుకుందామండి. ఇది ఎక్కువ రోజులు ఉండడం కాదనమాట, నిల్వ కాదు. నేను జస్ట్ మీకు చూపించాలనే ఉద్దేశంతో, మేము మా ఇంట్లో ఎలా చేసుకుంటాము అని మీకు చూపించాలి, మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో నేను మీకు చాలా తక్కువ క్వాంటిటీ, అంటే ఇవి ఐదు కాయలండి, ఆ ఐదు కాయలతో ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపించాను అనమాట. సో ఇప్పుడు ఇది మనం డబ్బాలోకి తీసేసుకుందాము. ఎప్పుడైనా సరే అండి, ఒకటి డబ్బాలో స్టోర్ చేసుకున్నా, జాడీలో స్టోర్ చేసుకున్నా, ఇట్లా అడుగున ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఇలా అంతా ఆయిల్ వేసేసుకోవాలి. ఎంత చక్కగా ఇట్లా ఆయిల్ వేసేసుకొని జాగ్రత్తగా మనం చక్కగా తీసేసి పెట్టేసేసుకుందాము. చక్కగా తీసేసేసుకొని కలిపేసేసుకొని డబ్బాలకు వెత్తేసేసేసుకొని నోరు ఊరిపోతుందండి. కొత్త ఆవకాయ రెడీ అయిపోయింది. చక్కగా తీసేసుకుందాము. ముక్క ముక్కకి గ్యాప్ ఉండేలాగా, గాలి వెళ్ళేలాగా చక్కగా తీసుకుందాము చట్నీ అనేది. అంతా చక్కగా సర్దేసేసుకొని ఈ ఆయిల్ని కూడా మనం పైన పోసేసుకుందామండి ఇట్లా. ఓకేనా అండి? ఓకేనా అండి? మన ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. మన కొత్త ఆవకాయ చక్కగా అన్ని సమపాళ్ళలో జాగ్రత్తగా ముక్కలు కట్ చేసుకొని కడిగి ఎండబెట్టి చిన్నుల్లిపాయలు, మరేమో మెంతులు, ఆవపిండి, చిన్న మరి ఉప్పు, పసుపు, కారము, నూనె అన్నీ వేసి మన కొత్త ఆవకాయ అయితే రెడీ చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. చక్కగా కలిపాను. మీకు వీడియో చూస్తే తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళకి చక్కగా అర్థమయ్యేలాగా చూసి తీసానమాట వీడియో అంతా. తప్పకుండా చూడండి, నేర్చుకోండి. చక్కగా ఈ ఈ కొలతల ప్రకారం చేసుకోండి. పచ్చడి అనేది చెడకుండా సంవత్సరం పాటు నిలవ ఉంటుందన్నమాట. ముక్క అంతా నూనెలో మునిగేలాగా కలుపుకోండి. ఇవి ఈ రోజు కలుపుకున్నాం కదా, మళ్ళీ త్రీ డేస్ తర్వాత తీసి చూసుకుందాము.
చూసుకొని ఉప్పు ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ మనం వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం అవ్వదండి. ఒక్కసారి వేసేసేయాలి ఆయిల్ అనేది ఏముండదు. ఆయిల్ కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఏముండదండి, మనం దోశల్లోకి వాడుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. చక్కగా అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మన ఆవకాయ, కొత్త ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఒకసారి ఫోటో చూస్తే ఆహా అన్నం కలుపుతుంది దాంట్లో. ఓకే అండి, ఇది ఉంది కదా, ఇది దీంట్లో కొంచెం అన్నం వేసుకొని తుడిచి పిల్లలకి పెడతాము చెరో ఒక ముద్ద. ఇలా కలుపుకొని తింటాం, చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. చక్కగా చట్నీ అంతా కలిపేసిన తర్వాత మా పెద్ద అత్తయ్య అండి, మా పెద్ద మేనత్త అనమాట, ఇలాగే చట్నీ అంతా కలిపేసిన తర్వాత అదంతా మన జాడీలో కానీ బాక్సుల్లో కానీ పెట్టేసుకున్న తర్వాత ఇలా లాస్ట్కి ఇలా కలిపి అందరికీ ముద్దలుగా పెడుతుంది అనమాట. అది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. సోను, లక్కీ, సోను, సోను వచ్చావా? ఇదిగోండి మన కొత్త ఆవకాయ, మన కొత్త ఆవకాయ పచ్చడండి. నోరు ఊరిపోతుంది చూస్తుంటే. మా సోను బయటికి వెళ్ళాడు, వస్తున్నాడు, వాడికి కూడా పెడతాను. మా కెమెరామ్యాన్ కూడా పెట్టాలి, వెయిటింగ్ అక్కడ.
లైటింగ్.
సోన్స్ వచ్చావా? చాలు చాలు, ముద్దు పట్టు, చేయబట్టు. టేస్ట్ చూడు ఎలా ఉందో బంగారం, టేస్ట్ చెప్పు, taste.
బాగానే ఉంది, బాగానే ఉంది.
Okay, thank you. So ఇదండి, ఇదిగోండి ఫస్ట్ ముద్ద మీకేనండి. సో ఇదండి ఈరోజు మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరో రెసిపీతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానన్నమాట. సో ఈరోజు ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో చిన్న మాట అండి, ఇంకొక చిన్న మాట, ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచిగా వంటలన్నీ, కుకింగ్స్ అన్నీ మీకు చేస్తూ చూపిస్తూ ఇలాగే నేను ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను. సో ఈ రోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.